మొదలు పెట్టండి.
ఏం పని చేసినా కొంచెం బుర్ర పెట్టాలి.
తప్పు అయిపోయిందని ఒప్పుకోను కదా.
డెకరేషన్ కి బోర్లు తమ్మంటే కొండ దగ్గర తెస్తావా?
అంటే ఎంతైనా ఊదుకోవచ్చో పేలదన్నారే.
ఎవరన్నారు?
మా ఫ్రెండ్స్.
వాళ్ళ సంకనాకెళ్ళి నిన్నలాగే ఆధార్ కార్డు నామినేషన్ చేసుకుని రా అంటే ఏటీఎం కార్డు నామినేషన్ చేసుకుని వచ్చావు.
ఏటీఎం కార్డు కూడా నామినేషన్ చేస్తే అరగదన్నారే.
నీది కూడా చేయించుకో, అరకంట ఉంటది. కేజీ మినపప్పు గ్రైండర్ వేయమంటే వాషింగ్ మెషిన్ లేసావు.
రెండేట్లకే తేడా తెలియలేదే.
తెలీదు, ఆకి కేక్ కూడా తేడా తెలీదు.
ఎక్కడికి వెళ్ళారండి ఇంతసేపు?
మీ అన్న వదిన మన ఇంటికి వచ్చి 30 రోజులు అవుతుంది కదే, అందుకే వాళ్ళ కోసం స్పెషల్ గా బంగారు చైన్ ఉంగరం తెచ్చానే.
అవునా, ఉండు పిలుస్తా.
వద్దే, వాళ్ళ ఇంటికి బయలుదేరేటప్పుడు ఇద్దాం, సర్ప్రైజ్ గా ఉంటది.
బంగారం చేయనంట, బయలుదేరండి. అన్నగారు మేము బయలుదేరుతామండి.
అమ్మ వచ్చి 30 రోజులే కదమ్మా అయింది, ఇంకొక 2 రోజులు ఉండకపోయినారా?
మళ్ళీ వచ్చేస్తాంలే బావగారు.
సరే సర్లే బయలుదేరండి.
బయలుదేరుతున్నాం.
తేరండి తేరండి.
ఏమన్నా మర్చిపోయారా?
ఏం లేదు, పోండి పోండి. మీ అమ్మ నెల రోజుల్లో 2 బస్తాలు బియ్యం తినేశారు కదా, అందుకే ఇచ్చా. బాబయ్య 2 రోజులుగా ఆకలేస్తుంది బాబయ్య, ఒక్క మెతుకు కూడా తినలేదు బాబయ్య, ఒక్క 10 రూపాయలు ఉంటాయి బాబయ్య. 500 చేంజ్ ఉందా? ఉంది బాబయ్య. మరి దాంతో నేను నన్ను ఎందుకు అడగడం?
ఏమేరా అంత హ్యాపీగా ఉన్నావు?
ఈ రోజు ఇంట్లో 30,000 ఇచ్చినానా?
నువ్వేం పని చేయవు, అన్ని పైసలు ఎక్కటివిరా?
మా వాళ్ళు అకౌంట్ ఒకటి తీసుకురమ్మంటే తీసుకొచ్చిన, మా వాళ్ళు అకౌంట్ ఒకటి తీసుకురమ్మంటే తీసుకొచ్చిన.
ఆ మాత్రం బుర్రలేదురా, చదువుకుంటా. ఏమైందండి? పెట్రోల్ కొట్టుకొని రారని బండిస్తే డీజిల్ కొట్టుకొని వచ్చాడు.
అది కాదమ్మా, నేను వెళ్ళేప్పటికి బొంకులో పెట్రోల్ అయిపోయింది అన్నాడే, ఇంకెందుకని డీజిల్ కొట్టించాను.
సరిపోయింది. నేనేటి అదవే, నేనేటి చేశానే? మరి పెళ్లి సంబంధానికి వచ్చినప్పుడు నా బదులు మా అమ్మ నచ్చింది అనలేదా?
ఎరా, మీకు మేము దొంగల్లా కనిపిస్తున్నావా? ఫోన్ దాపెట్టుకుంటున్నావు?
అలాగదన్నా, ఈ మధ్య అలానే జరుగుతున్నాయి కదా.
ఎరా, ఈ డ్రెస్, ఈ వాచ్, ఈ అద్దాలు చూసి కూడా దొంగ అనుకుంటున్నావురా?
చి చి చి, అలా కాదన్నా, మిమ్మల్ని చూస్తే అలాగేం లేదు.
మేము నిజంగానే దొంగలరా పుస్కే.
ఒరేయ్ అమ్మయ్యా,
ఏం కావాలన్నా? అన్నా అదీనా?
అదమ్మర్రా, దిష్టికి కట్టున్నాం.
సారీ సారీనా.
అంగిట్లో ఏదైనా ఉంటే అడుగు.
అదీనా?
ఇదా?
అది కాదునా, ఫ్రిడ్జ్ అమ్మరా.
ఎక్కడున్నావు?
ఫ్రెండ్ తో బయటకు వచ్చినానే, 2 గంటల్లో ఇంటికి వచ్చేస్తా.
ఎప్పుడు వస్తావు?
గంటలో వచ్చేస్తా.
ఎప్పుడు వస్తావు?
అరగంటలో వచ్చేస్తానే.
ఎప్పుడు వస్తావు?
నీ పక్కనే ఉన్నా కదా, ఎందుకు అరుస్తున్నావా? పరోపకారం అంటే ఏంటా? పరోపకారం అంటే మనకు సహాయం చేసిన వారికి మనం తిరిగి సహాయం చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్, నేను ఒక పనికి మాలను వెధవే అనుకో, ఊళ్ళో ఒక్కరు కూడా రెస్పెక్ట్ అవ్వని వేస్ట్ ఫెలోనే అనుకో, అప్పుడు
ఇలాంటి ఎంటర్టైనింగ్ ధమాకాలు ఇంకా చూడాలనుకుంటే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.